మరొక 10 రోజుల్లో IpL సందడి మొదలు కానుంది. మార్చి 22 నుంచి IpL 17 సీజన్ స్టార్ట్ కానుంది. ఈ మెగా లీగ్లో ప్రతి టీం ఈసారి ఫేవరెటే. ఏ టీంని తక్కువ అంచనా వేయలేని పరిస్థితి. అయితే ముంబై ఇండియన్స్కు బిగ్ షాక్ తగలనుంది. విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ సూర్యకుమార్ యాదవ్ ఫస్ట్ 2 మ్యాచ్లకు దూరం కానున్నాడు. అంతేకాకుండా మరికొన్ని మ్యాచ్లకు దూరం అయ్యే అవకాశాలున్నాయి. డిసెంబర్ నుంచి సూర్యకుమార్ యాదవ్ ఆటకి దూరం అయ్యాడు. తన యొక్క హెల్త్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడ్డ అతను జర్మనీలో ఈ సంవత్సరం స్టార్టింగ్లో సర్జరీ చేయించుకున్నాడు. ఆ తర్వాత చాలా ఫాస్ట్గా కోలుకున్నాడు. పూర్తి ఫిట్నెస్ సాధించడం కోసం తీవ్రంగా శ్రమించాడని చెప్పొచ్చు. కానీ ఎన్సీఏ నుంచి సూర్యకుమార్ యాదవ్కు ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదు. సూర్యకుమార్ యాదవ్ కోలుకుంటున్నాడు. IpLలో రీఎంట్రీ ఇవ్వనున్నాడు. కానీ BCCI health department, national cricket academy నుంచి ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు. దీంతో గుజరాత్ టైటాన్స్ ఎస్ఆర్హెచ్తో జరగనున్న ఫస్ట్ 2 మ్యాచ్లకు అతను అందుబాటులో ఉంటాడనే ఈ విషయంపై స్పష్టత లేదు. అయితే ముంబై ఫస్ట్ మ్యాచ్కు ఇంకా 12 రోజులు టైం ఉంది. ఈలోపు సూర్యకుమార్ యాదవ్ ఫిట్నెస్ సాధించే అవకాశం ఉంది. ఈ విషయం బీసీసీఐ అధికారి ఒకరు తెలిపారు. మార్చి 24న అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో ముంబై ఇండియన్స్ తలపడనుంది. ముంబై తన యొక్క రెండో మ్యాచ్లో ఉప్పల్ వేదికగా మార్చి 27న సన్ రైజర్స్ హైదరాబాద్తో ఢీకొట్టనుంది. అయితే బ్యాటింగ్కి అనుకూలించే ఉప్పల్ స్టేడియంలో సూర్యకుమార్ యాదవ్ బరిలోకి దిగకపోతే ఎస్ఆర్హెచ్కి సానుకూల అంశమే అని ఎస్ఆర్హెచ్ క్రికెట్ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తూ ఉన్నారు. కాగా మార్చి 22 నుంచి జరగనున్నటువంటి స్టార్టింగ్ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్ ఈ టీంతో రాయల్ ఛాలెంజర్ బెంగళూరు తలపడనుంది. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ మ్యాచ్లపై క్రికెట్ ఫ్యాన్స్కి మరింత ఇంట్రెస్టింగ్ పెరిగింది. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో రోహిత్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందని ఉత్కంఠ మొదలైంది. 5 టైటిల్స్ని అందించిన రోహిత్ని కాదని హార్దిక్కి కెప్టెన్సీ బాధ్యతలను ముంబై ఫ్రాంచైజీ అందించిన విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.